Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
మండలంలో ఎక్కువ భాగం మహిళలు టైలరింగ్ మీద ఆధారపడి ఉన్నారు. అయితే ఇక్కడ వారికి ఉపాధి లేక పరిగి, పావగడ, గోరంట్ల ప్రాంతానికి ఉపాధి కోసం వెళ్తున్నారు మేడం. ఈ ఉపాధి ఇక్కడ స్థానికంగానే వారికి గార్మెంట్ పరిశ్రమ ఏర్పాటు చేసి వారికి ఉపాధి కల్పించాలని కోరుతున్నాం మేడం.
మన ప్రాంతంలో గవర్నమెంట్స్ ఉన్నాయి అంటే నిషా గార్మెంట్స్ కావచ్చు, ఇండియన్ డిజైన్స్ కావచ్చు, మరి గోరంట్లలో నిషా గార్మెంట్స్ కావచ్చు. మీరు వెళ్ళి ఆ బోర్డు చూస్తే మన విజనరీ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సృష్టికర్త. ఎందుకంటే మహిళలు కూడా ఉపాధి చూపించాలని ఎన్నికల సమయంలో నేను కూడా మాట చెప్పాను. ఖచ్చితంగా ఒక సర్వే జరుగుతూ ఉంది. ఒక కంపెనీ పెట్టాలంటే ఆ కంపెనీ కోట్ల పెట్టుబడి తీసుకొచ్చి పెట్టాలన్నప్పుడు ఇక్కడ ఎంప్లాయ్మెంట్ అంతమంది రాగలరా లేదా అనేది ఒక సర్వే జరుగుతుంది. నేను మొన్నటి రోజు కేరళ కూడా వెళ్ళొచ్చాను. మన ప్రాంతంలోనే కెటెక్స్ కంపెనీని కూడా నిర్మాణం చేయాలి, వాళ్ళని కూడా నేను ఇన్వైట్ చేశాను. ముఖ్యమంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించి వాళ్ళని ఇన్వైట్ చేస్తున్నాం. ఖచ్చితంగా మన ప్రాంతంలో కూడా ఒక గవర్నమెంట్స్ పెట్టబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం.
ముఖ్యంగా ఇప్పుడు విషయం ఏంటంటే, దాదాపుగా ఈ తల్లికి వందనం అనేటువంటి పథకం మంచి పథకం. ఆ రోజు వాళ్ళు ఏర్పాటు చేసింది ఏంటంటే ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పి ప్రగల్భాలు పలికారు. అది వాస్తవమే, అది ఆచరణలోకి రాలేదు. అయితే ఇప్పుడు మనలో కూడా ఎక్కువ మంది సంతోషపడే వాళ్ళు ఉన్నారు, బాధపడుతూ ఉండే వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే మొట్టమొదట మా రొద్దం మండలంలో లోచర్ల, పూచర్ల, రెడ్డిపల్లి, నల్లూరు దీంట్లో ఏం జరిగిందంటే రీసర్వే చేశారు మేడం. రీసర్వే చేసిన తర్వాత 5 సెంట్లు ఉండేవానికి 5 ఎకరాలు చూపించినారు, అర్ధ సెంట్లు ఉండే ఎకరా ఉండేవానికి 10 ఎకరాలు చూపించినారు. అందువల్ల ప్రతి పంచాయతీలో కూడా దాదాపు 40 నుంచి 50 మంది ఈ యొక్క అమ్మ తల్లికి వందనము రాక ఎంతో మంది లబోదీపం అంటున్నారు. కాబట్టి దీంట్లో ఏమైపోతుందంటే అధికారులు కూడా ఎక్కువసార్లు మొరపెట్టుకున్నారు, ఎక్కువ మంది పోయి. అయితే వాళ్ళ చలనం లేదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ తల్లికి వందనం మిగతా వాళ్ళకు కూడా వచ్చే విధంగా మీరు ఎప్పుడు చొరవ తీసుకుంటారు, ఎప్పుడు వాళ్ళకి ఎప్పుడు ఇస్తారని చెప్పే విషయాన్ని మాకు పూర్తిగా సభా వేదికగా ఒక హామీ వాళ్ళని కోరుతున్నాం.
పరిపాలన తొలడుగు పోయినప్పుడు కూడా వారు అడిగింది వాస్తవమే. ఎందుకంటే కొంతమందికి అది కూడా గత ప్రభుత్వం చేసిన వైఫల్యమే. రీసర్వే చేయడం వల్ల చాలా ఇలాంటి పొరపాట్లు జరిగాయి. మేము కూడా సచివాలయంలో డిజిటల్ అసిస్టెంట్ దగ్గరికి వెళ్ళి మీ గ్రీవెన్స్ ఇవ్వండి, మేము దాన్ని పరిష్కారం చేస్తామన్నా. నేను ఇంకొకసారి కూడా డిపార్ట్మెంట్ అందరితో రివ్యూ చేసి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ వాళ్ళకు కూడా ఆ డబ్బులు పడే విధంగా పరిష్కారం చేస్తామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, అర్హులు ఎవరైనా మేము ఆ సంక్షేమ పథకం అందజేయటానికి సిద్ధమే, ఖచ్చితంగా వాళ్ళకి అందజేస్తామన్న విషయం కూడా మీకు తెలియపరుస్తాం.
ఎక్కువ మంది అపోహ ఏముందంటే ఇంకా రాదు మాకు ఆ తల్లికి వందనం అనేటువంటి అపోహ ఉంది మేడం.
రాదు అనేది ఏమీ లేదు, రాదు అనేది ఏమీ లేదు. ఖచ్చితంగా సర్వే జరుగుతూ ఉంది, ఖచ్చితంగా రివ్యూ తీసుకుంటాం. ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికి తల్లి వందనం అందజేస్తాం.
శ్రీమతి సవితమ్మ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున, రైతుల తరఫున కొన్ని విషయాలు సోదరికి వివరించడానికి మాకు అనుమతించిన మహా న్యూస్ వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ప్రత్యేకించి సోదరికి ఒక 10 నిమిషాలు టైం ఉంది, 4 అంశాలు మీ దృష్టికి తీసుకొస్తాను.
అన్నా అన్నా ఇక్కడ మన స్పీచ్ కాదు, రైతు సమస్యల పైన 1 minute 2 minutes లోపల మంత్రికి సలహా మీకు ప్రశ్నించండి, అంటే ప్రశ్న అడగండి, వాటికి ఆన్సర్ చెప్తారు. మీ 10 నిమిషాలుగా 1 మినిట్ లోపల క్లుప్తంగా క్వశ్చన్ అడగండి, దానికి ఆన్సర్ చెప్తారు.
సార్ మీ పేరు తెలుసు, నేను 10 నిమిషాలు చెప్పలేదు. మంత్రి అవకాశం ఇస్తే 2 విషయాలు వాళ్ళ దృష్టికి తీసుకొస్తానని చెప్తున్నాను.
చెప్పన్నా చెప్పన్నా.
చెప్పండి చెప్పండి.
ఒకటిగా మీ ఇందాక మాట్లాడుతున్నప్పుడు అనేక విషయాలు చెప్పారు, కూటమి ప్రభుత్వం చేసిన మంచి చెప్పారు, దానికి మీకు ప్రత్యేకించి అభినందనలు. ఈ ప్రాంతానికి కొన్ని ట్రిప్పులకు రోడ్లు వేశారు, మంచి పనులు చేశారు. దాంతోపాటు మీరు 27 నిమిషాలు మాట్లాడినారు. మీరు మాట్లాడుతున్నప్పుడు రైతుల సమస్యలపైన పెద్దగా దృష్టి పెట్టలేదని చెప్పేసి నా మనవి. ఒకటి. రెండో విషయం ఏంటంటే, మా అన్నదాత సుఖీభవ మీరు ఎన్నికల ముందు మీ నాయకులు, కూటమి నాయకులు కూడా హామీ ఇచ్చారు. అంటే ముందస్తు పెట్టుబడి కింద అన్నదాత సుఖీభవ 20,000 రూపాయలు ప్రతి రైతు అకౌంట్లో వేసామని చెప్పారు. కానీ ఇప్పుడు సంవత్సరం కాలం దాటిపోయింది. ఇప్పుడు 6,000 రూపాయలు ఇచ్చే కేంద్ర ప్రభుత్వము ఇప్పుడు ఇచ్చే 14,000 రూపాయలు కలిసి 3 దఫాలుగా వేస్తామంటున్నారు. ఇది నా మొదటి ప్రశ్న, మీరు సమాధానం చెప్పాలా? రెండోది, మీరు మాట్లాడుతున్నప్పుడు స్మార్ట్ మీటర్స్, అంటే గతంలో నారా లోకేష్ బాబు గారు స్మార్ట్ మీటర్లు బిగిస్తే పగలకొట్టడని చెప్పారు. ఇప్పుడు స్మార్ట్ మీటర్లు బిగింపు వలన 15,545 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రజలపైన అదనపు భారం పడతారు. దయచేసి ఈ సందర్భంగా, రచ్చబండ సందర్భంగా మీ దృష్టికి తీసుకొచ్చేది ఏంటంటే ఆ బిల్లులు తగ్గించే ప్రయత్నం చేయండి. గృహాలకు స్మార్ట్ మీటర్లు బిగించద్దండి, రైతుల మోటార్లకు స్మార్ట్ మీటర్లు బిగించండి. ఎందుకంటే రైతాంగం ఇప్పటికే చాలా కష్టపడి ఉన్నారు. వాళ్లకు గిట్టుబాటు ధరలు లేక, అమ్మా ఒక నిమిషం, వాళ్లకు గిట్టుబాటు ధరలు లేక, ముందస్తు పెట్టుబడులు లేక, మార్కెట్ సౌకర్యం లేక రైతులందరూ కుదేలైపోయారు. ప్రత్యేకించి రొద్దం ప్రాంతంలో గతంలో మీకు పట్టు పరిశ్రమ ఉండేది, ఇప్పుడు అది లేదు.
అన్నా అన్నా అన్న లాంగ్ లెంత్ అన్నా అన్న ఒక్క నిమిషము, ఒక్క నిమిషం మీరు ఆగండి.
మూడో అంశం ఏంటంటే,
అన్నిటికీ అన్న వన్ బై వన్ చెప్తారు,
ఆమె చెప్తారు సమాధానం, ఆమె చెప్తారు, మీరు కాదు కదా, ఆమె చెప్తారు కదా, రాష్ట్ర మంత్రి వాళ్ళు చెప్తారు కదా, మీరు పిలిపించింది వాళ్ళతో మాట్లాడడానికి కదా.
వన్ బై వన్ చెప్తారు. నేను పిలిపించే క్వశ్చన్స్ అడగండి అంటున్నాను, లాంగ్ టైం తీసుకోవద్దు.
ఆఖరి విషయమ్మా, ఆఖరి విషయమ్మా, అమ్మా, ఆఖరి విషయమ్మా, అమ్మా, బాబా ఆఖరి విషయము, సోలార్ది మీరు చెప్పారు. ఇప్పటికి 52,000 ఎకరాలు మన జిల్లాలో సేకరిస్తున్నారు. నిన్నటి రోజు సోమందేపల్లి కూడా 11,000 అంటే 60,000 ఎకరాలు సేకరిస్తున్నారు. మీరు ఎంపీ కుంట ఇక్కడ దగ్గరే ఉంది అక్కడ పోయి మీరు పరిశీలించండి, ఒక్క ఉద్యోగం కూడా రావట్లేదు.
మైక్ దగ్గర పెట్టు.
ఇక్కడ ఎవరైతే సోలార్ కంపెనీ పెడుతున్నారో వాళ్ళకు 1 లక్ష అడుగుతుంటారు. అంటే మన వాళ్ళు ఏం చెప్తున్నారంటే సంవత్సరానికి 30,000 రూపాయలు ఇస్తామంటున్నారు. కానీ 30 సంవత్సరాలు అగ్రిమెంట్ తీసుకున్న తర్వాత ఆ భూమి ఎందుకు పనికిరాదు. దయచేసి మీరు ఒకసారి నారా చంద్రబాబు నాయుడు గారితో, లోకేష్ బాబుతో కూడా ఈ విషయాన్ని మీ దృష్టికి తీసుకొచ్చా నేను. మీరు అధ్యయనం చేసి రైతులకు న్యాయం చేయవలసిందిగా.
పరిగి మండలం నుండి ఇక్కడ నాగలమడక వరకు పెన్నా నది ప్రవహిస్తుంది. ఆ నీటి ఆధారంగానే అనేక మంది రైతులు బోర్లు వేసుకొని, ఫిల్టర్ పాయింట్లు వేసుకొని బ్రతుకు తెరువుగా రైతులు బతుకుతున్నారు. ఎందుకంటే దాదాపుగా 300 నుంచి 400 రైతుల యొక్క ఫిల్టర్ పాయింట్లు సర్వీసులు ఉన్నాయి. ఆ ఇసుక పోవడం వలన ఫిల్టర్ పాయింట్లు వెళ్ళిపోయిందంటే దాంట్లో నీళ్లు రావు. కాబట్టి దయచేసి మేము కోరుకునేది అంటే రైతు సంఘం నుండి ఇసుక అక్రమంగా పోతుంది. కొన్ని సందర్భాల్లో పోలీసు వాళ్ళు 1, 2, 3 ట్రాక్టర్లు పెట్టుకోవడము, దానికి ఫైన్ వేయడము, నిలుపుదల చేస్తున్నారు. ఖచ్చితంగా మన పెనుగొండ ప్రాంతంలోనే అనేక ప్రాంతాల్లో ఇసుక దోపిడీ జరుగుతుంది. ఇంతకు ముందు ప్రభుత్వంలో కూడా మేము రైతులుగా, రైతు సంఘంగా వారి సంక్షేమ అయితే దాన్ని నిలుపుదల చేస్తాము. ముఖ్యంగా మీకు మనవి చేయడం ఏమంటే రైతు మండలం రైతులు ఆ నది పైన బ్రతికే పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి మీరు రైతులకి ఇవ్వాల్సిన సందేశం, పెన్నా నదిని కాపాడే పరివాహక ప్రాంతంలో ఉండే రైతులను కాపాడే విషయంలో మీరు చొరవ తీసుకొని ఆ ఇసుకను మేమైతే రైతులు ఉపయోగించే బండ్లలో తీసుకుపోయేదానికి మాకేం తొందర లేదు. నూర్ల కొద్దీ ట్రాక్టర్లు ఇసుక ఇతర ప్రాంతాలకు పోతుంది. దయచేసి మీరు ఇసుక రైతులకి, రైతు ప్రభుత్వానికి సహకరిస్తారని చెప్పేసి మనవి చేస్తున్నాం.
అన్న సంతోషం అన్న, మనం అందరం కలిసి అన్న మాకు కూడా గుర్తుంది, మనం అందరం కలిసి గత ప్రభుత్వంలో శాంక్షన్ అయిన రీచ్ ను కూడా మనం అందరం కలిసి పోరాటం చేసి మన రైతన్నల కోసం మనం ఇసుక బయట రాష్ట్రాలకు పోకూడదని చెప్పి కూడా మనం నిలుపుదల చేశాం. మరి ఫ్రీ ఇసుక చేయడం కూడా బయటికి తోలుకోమని ముఖ్యమంత్రి గారు కానీ నేను కానీ ఎక్కడ కానీ ఆదేశించలేదు. నేను డిపార్ట్మెంట్ తో ఎప్పటికప్పుడు మాట్లాడుతున్నా. మీరు పరిగి మండలం నుంచి వెళ్తుంది అంటున్నారు. పరిగి మండలం డిపార్ట్మెంట్ తో కూడా నేను మాట్లాడి దాన్ని కట్టడి చేస్తాం. ఈ విషయంలో ఏ పరిస్థితుల్లోనూ పార్టీలకి మతాలకు అతీతంగా ఎవరు ఇసుక తోలినా కూడా ఉపేక్షించే ప్రసక్తే లేదు. మరి నేను ఈ మీడియా ద్వారా కూడా ప్రజలందరికీ తెలియజేస్తున్నా, ఏ ప్రాంతం చెరువు ఆ ప్రాంతం వారు ఆ ప్రాంతము ఆ పక్క పల్లె వాళ్ళకో ఇంకొకరికో మన ప్రాంతం వారికి ఇసుక అవసరమైతే ఎక్కారు, కానీ లేకపోతే ఎక్కడికక్కడ నిలబెట్టేయండి అనే విషయాన్ని కూడా మీకు అందరికీ ఆదేశిస్తున్నానన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. Thank you.
అతి పెద్ద పరిశ్రమ ఈరోజు సంపద మనకు జిఎస్టి రూపంగా ఈరోజు హైయెస్ట్ జిఎస్టి ప్లేయర్ ఎవరంటే మన కియా వాళ్ళు. కియా రావడం వల్ల మన భూములు విలువ పెరిగాయి, మన ఎంప్లాయ్మెంట్. ఇప్పుడు నమ్ముతారో లేదో రామంజీ గారు, సుమారుగా హిందూపూర్ నుంచి వస్తారు, ధర్మవరం నుంచి వస్తారు, చుట్టుపక్కల నియోజకవర్గాల నుంచి కూడా వేలాది మందిగా మా ఊర్లో కూడా, మా నియోజకవర్గంలో కూడా ప్రతి పల్లె నుంచి బస్సు పోతుంది.
ఇప్పుడు ఆయన పెద్ద ఆయన కూడా అదే చెప్పారు.
అదే ఎంప్లాయ్మెంట్ అనేది అంటే చంద్రబాబు నాయుడు గారి విజన్ అలా ఉంటుంది.
అంటే
ఈరోజు ఒక పరిశ్రమ వస్తే ఎంతమందికి ఉపాధి పడుతుంది, ఇండైరెక్ట్ గా ఒక దాంట్లో జాబ్ చేసే వాళ్ళే కాదు, ఇండైరెక్ట్ గా ఎంతమంది బాగుపడతారు, అన్ని విధాలుగా. ఇప్పుడు లక్షలాది మంది ఈరోజు కియా రావడం వల్ల ఉపాధి.
గతంలో ఇదే గ్రామంలో మేము మహాన్యూస్ ఎంక్వైరీ చేసినప్పుడు ఇయర్ రాకముందు అంటే ఇదే రచ్చకట్ట మీద లేకపోతే పక్కన వ్యవసాయ పొలాలు లేకపోయిన తర్వాత ఖాళీగా కూర్చొని అంటే సవాల్ చేసే వాళ్ళు అంటే అప్పుడు ఇప్పుడు ఇయర్ వచ్చిన తర్వాత మారింది.
అట్లా కాదు సార్, అప్పుడు ఉండేది.
మా ఊర్లో కూడా 10 మంది అక్కడికి వెళ్తున్నారు, నిరుద్యోగులు చదువుకున్న అబ్బాయిలు అక్కడ 20-30 వేలు సంపాదిస్తున్నారు. అంటే గత 10 ఏళ్ళలో మార్పు అనేది చాలా స్పష్టంగా వచ్చింది.
అంతేకాదు సార్, ఇప్పుడు ఏమైందంటే ముందు బెంగళూరుకు వెళ్ళిపోయేవారు, తల్లిదండ్రులు చాలా బాధపడేవారు, మా బిడ్డలు ఎలా ఉన్నారో ఏమో, అక్కడ 40,000 వచ్చినా ఒకటే, ఇక్కడ 20,000 వచ్చినా ఒకటే. ఈ రోజు వాళ్ళు కియాకి వెళ్తున్నారు, వచ్చి మళ్ళీ వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళ తల్లిదండ్రులతో దగ్గర ఉంటూ వాళ్ళ వ్యవసాయ పనులు కావచ్చు, ఊర్లో సొంత ఊర్లోనే వాళ్ళు ఉండటం అదొక సాటిస్ఫాక్షన్. పేరెంట్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మేము కూడా ఇంకా ఎక్కువ ఉపాధి చూపించండి అని కూడా అడుగుతున్నాం. ఫ్యాన్సీ యూనిట్లు కూడా మేము ఇంకా వాళ్ళకి లోకల్ వాళ్ళకి ఇంకా ఎక్కువ ప్రయారిటీ ఇవ్వండి అని కూడా అడుగుతున్నాం.